మనకి హనుమాన్ జయంతి ఉంటుంది కండి, ఏప్రిల్ ఇరవై మూడు. అయితే ఆ రోజు మనం ఏంటంటే హనుమంతుని ఎలా పూజిస్తే మనకు మంచి జరుగుతుందో చూద్దాము. సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమాన్ ఆలయాన్ని దర్శించండి. మార్నింగ్ ఏమో శ్రీరామ కీర్తన చేయండి. ఇంకా మనం ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మనకేంటంటే మనకు ఆయు ఆయుర్దాయం పెరుగుతుంది, సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఆ రోజు ఇలా చేయండి. ఇంకా హనుమాన్ జయంతి రోజు మనం పఠించాల్సిన మంత్రం ఏంటంటే ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు, మామూలుగా అయితే నూట ఎనిమిది సార్లు పఠించాలి, బట్ మనకు వీలైనన్ని సార్లు పఠించినా మంచిది. ఐదు జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో తడిపిన పంచహారతి కూడా అర్పించండి ఆ రోజు పూజ చేసి, హనుమాన్ జయంతి రోజు. ఇంకా పూజ అయిన తర్వాత హనుమాన్ ఆలయం కూడా సంధిస్తే మనకున్న దోషాలు, కుజుని వల్ల, శని వల్ల మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్న గ్రహ దోషాలు, మెయిన్గా ఏంటంటే మనకి హెల్త్ ఇష్యూస్, భయాలు, ఆందోళన, మానసిక సమస్యలు ఇవి ఉన్నప్పుడు మనం హనుమాన్ని పూజిస్తే మనకు చాలా మంచిది. ఏమైనా కోర్టు ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి అలా మనకి అలా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇలా చేయండి. రేపు హనుమాన్ జయంతి కదా, హనుమాన్ జయంతి రోజు ఇలా చేయండి. ఇంకా హనుమాన్ ఆలయాల్లో ఆకు పూజ చేయిస్తారు చాలామంది, అది కూడా మరి మీకు వీలైతే చేయించుకోండి. హనుమాన్ కళ్యాణ్ జరిపించేటప్పుడు అది కూడా జరిపిస్తారు, మీరు వెళ్ళి దర్శించండి. ఇంకా మనకేమన్నా ఇతి బాధలున్నా, గ్రహ దోషాలున్నా ఇవన్నీ పోతాయి ఆ హనుమాన్ జయంతి రోజు. పూజా మందిరంలో ప్రత్యేకంగా ఇలా పూజ చేసుకోండి. పసుపు కుంకుమ పూలతో, ఎర్రని పూలతో, ఎర్రని అక్షింతలతో పూజకు సిద్ధం చేసిన పంచముఖ హనుమాన్ ప్రతిమ పెట్టుకొని స్వామివారికి సింధూరం, ఎర్రని సింధూరం పెట్టి ఎర్రని పూలతో అలంకరించి స్వామివారికి ఇష్టమైన బూరెలు కానీ, అప్పాలు కానీ, ఎర్రటి దానిమ్మ ఫలాలు కానీ నైవేద్యంగా సమర్పించండి. స్వామి మనకున్నటువంటి చెప్పాక గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇంకా హనుమాన్ జయంతి రోజు ఈ మంత్రం వీలైన సార్లు చదువుకోండి. ఓం శ్రీ ఓం హనుమ ఆంజనేయాయ నమః మంత్రాన్ని చదివించండి. ఇంకా శ్రీరామ శ్రీరామ అనుకున్నా పర్లేదు.